Gajapathinagaram విషయానికొస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి మంత్రి బొత్స సత్యనారాయణ సోదరుడు బొత్స అప్పలనాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన టీడీపీ అభ్యర్థి కొండపల్లి అప్పలనాయుడుపై ఇరవై ఏడు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. కాపు, బీసీ, ఎస్సీ ఓటర్లు అధికంగా ఉండే ఈ నియోజకవర్గంలో ఇటు వైసీపీ అటు టీడీపీ పోటాపోటీగా ఉంటాయి. అయితే గత ఎన్నికల్లో వార్ వన్ సైడ్ అయింది. కానీ ఈసారి ఆ పరిస్థితి కనిపించడం లేదంటున్నారు స్థానికులు. ఎమ్మెల్యే అప్పలనాయుడుపై అవినీతి ఆరోపణలు, సెటిల్మెంట్లు, పార్టీ కేడర్ను పట్టించుకోకపోవడం, వైసీపీ నేతల ఆగడాలపై ప్రజలు విసిగిపోయారు. దీనికి తోడు అభివృద్ధి లేకపోవడం వైసీపీకి పెద్ద మైనస్. ఇక్కడ టీడీపీకి ఇన్ఛార్జ్ లేరు. గజపతినగరం నుంచి జనసేన పోటీ చేసే అవకాశం ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో టీడీపీ జనసేనల్లో ఎవరు పోటీ చేసినా గెలిచే ఛాన్స్ ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.